ప్రభావతి అయితే అంటే ఏంట్రా నువ్వు మాట్లాడేది, మీ నాన్న చెప్పిన మాట కూడా వినవా అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా బాలు అయితే నేను మా నాన్న ప్రకారమే ఇంట్లో నుంచి వెళ్తాను, ఆ తర్వాత నీ ఇద్దరు కొడుకుల్ని పెట్టుకొని నువ్వు ఉంటావా అంటే మా నాన్న వచ్చే పింఛన్తో వాళ్ళని చూస్తూ ఉంటావా అంటే ఈ లోపలైతే ఇంక రోహిణి కోపం వస్తుంది. ఏంటి నువ్వు ఒక్కడివే సంపాదించి ఈ ఇంట్లో ఇస్తున్నావా అని చెప్పని మాట్లాడుతుందనమాట. అప్పుడు ఇంకా మనోజ్ అయితే నీలాగే నేనేం చేయలేదు లేరా, నేను డిగ్రీ దాకా చదువుకున్నాను అంటే దేనికి నువ్వు చదువుకుంది అంటే ఇంక రోహిణి అయితే అవును నీలాగా మా ఆయన ఏమన్నా పార్కులు వెంట ట్యాక్సీలో టాకీస్ వెంట తిరుగుతున్నాడు అనుకుంటున్నావా అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా నేను ఫైనల్గా అయితే నాన్న నువ్వు చెప్పినట్టు ప్రకారమే నేను ఇంట్లో నుంచి వెళ్తున్నాను అని అయితే చెప్తాడు. అప్పుడు ఇంకా రోహిణి అయితే తన మనసులో ఇంకా మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, తర్వాత నేను కూడా మనోజ్ని ఎలాగో ఒప్పించి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, తప్పుడు నేను తర్వాత నా విషయం మొత్తం మన మనోజ్తో చెప్పేసి ఇంకా నా కొడుకుని చూసుకుంటాను, అప్పుడు ఇంకా మనోజ్కి వచ్చే జీతం నా జీతంతో మేము చాలా హ్యాపీగా ఉంటాము అని చెప్పని తను అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అయితే పార్వతి అయితే ఇంటికి వస్తుందనమాట. అప్పుడు ఇంకా మీనాని బాలుని ఇంక ఈ విషయం అంతా తెలియనీయకుండా అప్పుడు ప్రభావతికి అయితే చెప్తాడు, అయినా ఇదంతా తెలియాల్సిన విషయమే కదా, వాళ్ళ కూతురు అల్లుడు బయటకు వెళ్తున్నారని చెప్పనంటే నేను చెప్పింది వింటావా వినవా అని చెప్పని సత్యం అయితే కోపగించుకుంటాడు. అప్పుడు ఇంకా మా ఆయనకి సంవత్సరీకం చేస్తున్నాము, నా కూతుర్ని అల్లుడిని తీసుకెళ్ళాలి అని చెప్పని అనుకుని వచ్చాను అంటే అప్పుడు ఇంకా నేనైతే వస్తానులే అమ్మా అని చెప్పని అంటుంది. ఇంకా ఇదే తడువుగా అయితే ప్రభావతి అయితే మీ అమ్మ వచ్చి అంత ఇదిగా పిలుస్తున్నప్పుడు ఎందుకు వెళ్ళనంటున్నావు అని చెప్పని అంటుంది. అప్పుడు సరే అమ్మా అని చెప్పని ఇంకా బ్యాగ్ సర్దుకుని వస్తానని చెప్పని లోపలికి వెళ్తే బాలు అయితే చెప్తాడు, ఇక్కడ జరిగిన విషయాలు ఏవి మీ అమ్మతో చెప్పొద్దు, తను చాలా బాధపడుతుంది అని చెప్పని అంటాడు. కానీ మీనా అయితే నాకు పోవడం ఇష్టం లేదు అంటే లేదు అని చెప్పంటే అప్పుడు దండం పెట్టి ఇక్కడ విషయాలు ఏవి మా అమ్మతో చెప్పొద్దు అత్తయ్య గారు అని చెప్పని వేడుకుంటుంది. అప్పుడు ప్రభావతి అయితే ఇంకా నువ్వు నాకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేదే కదా నాకు కావాల్సింది, నేనెందుకు చెప్తాను ఏంటంటే ఇంకా ప్రభావతి అయితే నోరు రాకుండా అలాగే ఉంటే ఇంకా తను కొట్టే అంత పరిస్థితి అయితే అవుతాడు సత్యం. అప్పుడు ఇంకా రవి శృతి కూడా అయితే ఇంకా బాలు అలాగే మీనా వేరే కాపురం పెట్టినప్పుడు మనం కూడా వేరే కాపురం పెడదాం రవి అని చెప్పని అంటుంది. ఇంకా నేను పంపిస్తున్నది మీ అందరి కోసం అయితే మీరు వేరే కాపురం అంటారు ఏంటి అని చెప్పని ప్రభావతి అయితే అంటుంది. ఇంకా చూసావా ఇప్పుడు బాలు మీనా ఏమో ఇంట్లో నుంచి వెళ్ళరు అన్నారు, వీళ్ళని ఇంట్లో ఉంచుకోవాలని చెప్పి నువ్వు అనుకున్నావు, కానీ వీళ్ళేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని అంటున్నారు. ఇప్పుడు ఎవరు నీకు గొప్ప అనుకుంటున్నారు అంటే ముగ్గురు బిడ్డల్ని ఒకటేగా కదా కన్నావు, ఒకరికి నొప్పులు ఎక్కువ ఒకరికి నొప్పులు తక్కువగా అన్నట్టుగా కనలేదు కదా, ఎందుకు నీకు బాలు మీనా విషయంలో అంత పచ్చిపాతం అని చెప్పని సత్యం అయితే అంటాడు. అప్పుడు ఇంకా ప్రభావతి అయితే మీకు సాకు దొరికింది అని చెప్పని నా కొడుకు మీద ఎత్తుకొని ఉంటారా మీరు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా సత్యం అయితే అప్పుడు సత్యం అయితే రే బాలు నేను చెప్పిన విధంగా నువ్వు మీనాని తీసుకుని వెళ్ళు అని చెప్పని అంటాడు. సరే నాన్న వెళ్తున్నానని చెప్పని తను దాచిపెట్టిన డబ్బాలైతే నెలకొకటి అలాగే కారు డీవికి అని చెప్పని ఇవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరాలని చూస్తాడు. అప్పుడు రోహిణి కూడా అయితే ఆంటీ బాలు మీనా ఒక్కటేనా, మేము కూడా వెళ్ళొచ్చా ఇంట్లో నుంచి అని చెప్పంటే అమ్మో నా కొడుకును వదిలిపెట్టి నేను అస్సలు కుండను అని చెప్పని అంటే అప్పుడు ఇంకా రోహిణి కూడా అయితే నేను ఎలా అయినా మార్చేసే తీసుకెళ్ళిపోతానని చెప్పి అంటుంది. సరే నేను కారుకి వెళ్ళేసి వస్తాను నువ్వు వెళ్ళరా అంటే ఏంట్రా రవి నువ్వు శృతి అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం అడ్డం చెప్పకుండా అలాగే ఉన్నావు అంటే నేను మీనాని బాలుని ఇంట్లో గొడవలు లేకుండా ఉంచేదానికే కదా నేను తనని పంపించేస్తున్నాను, నువ్వేంద్రా శృతి చెప్పే ప్రతి మాటకి తల ఊపుతున్నావు అని చెప్పనంటే ఇంకా ఇంకా అందరూ అయితే ఇంకా సుశీలమ్మ ఫోన్ చేసి ఊరికి రండి అని చెప్పనంటే ఇంకక్కడికి బయలుదేరాలని చెప్పి అంటాడు. నువ్వు మీనాని బాగా చూసుకున్నట్టు ఇంకా ఉంటేనే నేను నీకు ప్రతి నెల నీకు పింఛను ఇస్తాను అని చెప్పని సత్యం అయితే కండిషన్ పెడతాడు. అలా పెట్టడంతో ఇంకా మీనా మీదైతే ప్రభావతి ఇంక ఎక్కడ లేని ప్రేమంతా చూపిస్తూ ఉంటే నాన్న ఇది నేను కలగంటున్నానా లేదంటే నాకేమన్నా పైతం వచ్చిందా అని చెప్పని బాలు అయితే సత్యాన్ని అడుగుతాడు. లేదురా బాలు ఇదంతా నిజమేను, మీ అమ్మ పూర్తిగా మీనా విషయంలో మారిపోయిందిరా, ఎందుకంటే తను ఒకసారి కథలోకి వెళ్ళిపోయిందనమాట. మీనా లేకపోతే ఇల్లు ఊడ్చడం కాడి నుంచి అంట్లు తోమడం కాడి నుంచి మొత్తం పనులు తను చేసుకునేటప్పటికీ తనకు జ్ఞానోదయం అయింది. అందుకే మీనాని ఇంట్లో నుంచి వెళ్లకుండా తను డబ్బులు తెచ్చిచ్చే కోడలే కాదు నాకు ఇంట్లో నాకు పనులకి అన్నిటికీ ఉండే కోడలు, అందుకే తనని బాగా చూసుకోవాలని చెప్పని ఇప్పుడు కాంప్రమైజ్ అయిందిరా, ఇంకా మీరు ఇంట్లో నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటే ఇంకా సుశీల బామ్మ అయితే ఇదంతా చూసి నాకేదో డౌటే వేస్తుందిరా అని చెప్పని అంటుంది.